మేడం నమస్తే అండి. నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు నేను గెలుస్తాను అని చెప్పి ఎప్పుడు చెప్పే జగన్మోహన్ రెడ్డి అకస్మాత్తుగా ఈ ఎమ్మెల్యేల సీట్ల మార్పు, సిట్టింగ్ ఎమ్మెల్యేల్లో సిట్టింగ్ మంత్రుల్లో కూడా కొంతమందికి సీట్ల మార్పు చేయడం వెనుకున్న రహస్యం ఏమనుకోవచ్చు అంటారు మేడం?
అంటే సీట్లు మార్చడం అనేది ఆయన ఇష్టం అండి, ఒక లీడర్గా ఆయన ఇష్టమే, దాన్ని మనం ఎవరు కాదనరు. తర్వాత అంటే వాళ్ళ మీద అపనమ్మకం ఏర్పడైనా ఉండాలి, లేదు వాళ్ళ పట్ల ఏమంటారు గెలుస్తారనే నమ్మకం లేకపోవడం అన్నా అయి ఉండాలి, తనకు విధేయులుగా లేరేమోనని అనుమానం అన్నా అయి ఉండాలి, లేకపోతే కనుక వాళ్ళు ఇంకా అవినీతి పరులన్నా అయి ఉండాలి. ఏదో ఒక కారణం ఉండాలి కదా. ఒక వాళ్ళ వాళ్ళ యొక్క పరిస్థితి అంటే వాళ్ళ ఎమ్మెల్యేల మీద తనకు నమ్మకం లేకపోవడం, లేకపోతే వాళ్ళకి ఈయన నమ్మలేకపోవడం, లేకపోతే కనుక వాళ్ళ అవినీతి పరులన్నా అయి ఉండటం, లేకపోతే కనుక వాళ్ళు గెలవరనేటువంటి భయమన్నా ఉండటం, దాని మూలంగానే మార్చాడని అనుకుంటున్నాం తప్ప అది ఆయన ఇష్టం అండి. మార్చుకోవడం మార్చుకోకపోవడం అనేది ఆయన పార్టీ ఇష్టం, ఆయన ఇష్టం. కాబట్టి అంటే దీన్ని బట్టి ఏమర్థం అవుతుందంటే వాళ్ళకే అనుమానం ఉంది వాళ్ళ వ్యక్తులు గెలుస్తారా లేదా అనేది. కాబట్టి ఎట్టి పరిస్థితిలో గెలవడం అనుకోండి, ఎట్టి పరిస్థితిలో వచ్చేది తెలుగుదేశమే, దాంట్లో ఇంకా అనుమానం లేదు.
మేడం మరి అలానే చూస్తే కనుక వీర విధేయులుగా ఉన్న కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి కానీ, లేదంటే ఆయనకు ఆళ్ళ రామకృష్ణారెడ్డి కానీ, బాలినేని శ్రీనివాసరెడ్డి ఈ మధ్యకాలంలో చూస్తే జగన్ మీద జగన్మోహన్ రెడ్డి మీద కూడా సెటైర్లు వేస్తున్న విధానం చూస్తున్నాం. ఎందువల్ల అంటారు అసలు వీర విధేయుల పేర్లు ఉన్న వీళ్ళే ఇలా ఎందుకు మాట్లాడుతున్నారు అంటారు? అసలు ఆళ్ళ రామకృష్ణారెడ్డి అసలు బయటికి వచ్చేసారు, ఎందువల్ల అంటారు?
ఒకటేనండి ఒకటేనండి అంటే నేనేది ఏంటంటే వీళ్ళందరూ అవినీతి పరులని నేను అన్నగాని కొంతమంది నేను అన్నది అదే ఒక కారణం, తను నమ్మకపోవటమా వాళ్ళ పట్ల ఏదో తెలియదు. కానీ కొంతమంది మంచి వాళ్ళు కూడా ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు ప్రజలకు సేవ చేసేటువంటి వాళ్ళు స్వతహాగా బయటకు వచ్చినా కూడా ప్రజలు ఆదరణ ఉన్న వాళ్ళు మనం చూస్తాం అనమాట అండి. ఇప్పుడు కోటంరెడ్డి శ్రీ శ్రీధర్ రెడ్డి అయితే ప్రజల్లో చాలా ఆదరణ ఉంది, చాలా మంచి కార్యక్రమాలు అవి చేస్తూ ఉంటారు. అట్లాగే కొంతమంది ఉన్నారు కూడా. కానీ మరి ఆయన వాళ్ళ నాయకుడు నమ్మనప్పుడు మనం ఏం చేయలేం కదా, అది వాళ్ళ ఇష్టం అనుకుంటున్నాను నేను.
అది కాదు, అడుగులో అడుగు వేసిన నడిచిన నాయకులే ఇప్పటివరకు పార్టీ వ్యవస్థాపక వాళ్ళ పార్టీ పుట్టిన కాడి నుంచి ఆయన వెనకమాలే ఉన్న వాళ్ళు ఇప్పుడు జగన్ మీద నమ్మకం ఎందుకు కోల్పోయారంటారు అసలుకి?
అది వాళ్ళ వాళ్ళ పార్టీ వ్యవహారం అండి, అంతర్గత వ్యవహారమా లేకపోతే వ్యవహారమే కావచ్చు. ఏది ఏమైనా ఏ నాయకుడికైనా నియంత్రిత ధోరణి మంచిది కాదు. ఏ నాయకుడైనా కూడా వాళ్ళని అనగదొక్కాలి, వాళ్ళకి స్వేచ్ఛ లేకుండా చేయాలి, వాళ్ళకి అపాయింట్మెంట్ లేకుండా చేయాలని కూడా చాలా పొరపాటు, అది అందరికీ తెలిసిన విషయమే. ఈ రోజున వాళ్ళందరూ కూడా బయటకు వచ్చి మాట్లాడుతున్నారు కదా, మనం చెప్పేదానికన్నా వాళ్ళు చెప్తేనే బాగుంటుంది. రేపటి నుంచి అందరూ మాట్లాడతారు, నోరు విప్పుతారు. ఏమంటారు, ఒక ఒకటి మాత్రం నిజమండి, వాళ్ళ ఎమ్మెల్యేల్లో కానీ వాళ్ళ మంత్రుల్లో కానీ ఒక నిశ్శబ్ద విప్లవం అనేది వస్తుంది.
అంటే నివురు కప్పిన నిప్పు అంటారు చూడండి, అలాగా చాప కింద నీరులా. కాబట్టి ఇంకా ఇంకా బయటపడతారు, ఇంకా బయటకు వచ్చేవాళ్ళు ఉన్నారు, ఇంకా ధైర్యం చేసేవాళ్ళు ఉన్నారు, ఇంకా బయటకి ఈయన పంపించేవాళ్ళు ఉన్నారు, ఈయన పంపించకుండానే వాళ్ళంతటి వాళ్ళు వెళ్ళేవాళ్ళు ఉన్నారు. ఇవాళ తెలుగుదేశం నాయకుడిని చంద్రబాబు నాయుడు గారిని నమ్మి మా దగ్గర రావడానికి కూడా ప్రయత్నం చేసేవాళ్ళు ఉన్నారు, వస్తున్నారు, వస్తారు, మీకంతా చూస్తారు. ఏది ఏమైనా కూడా ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ వస్తుంది, దాంట్లో అనుమానం లేదు. మో వీళ్ళు చేసినటువంటి తప్పులకి పాపాలకి మూల్యం చెల్లించక తప్పదు. మన
కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి చెప్తుంది ఏంటంటే మేడం, జగన్మోహన్ రెడ్డి ప్రతి సభలో గొప్పగా చెబుతుంది, నా అక్క చెల్లెళ్ళు నా అక్క చెల్లెళ్ళు అందరూ నా వెనకమాలే ఉన్నారు, నేను చేస్తున్న సంక్షేమ పథకాలతో అందరూ నా వెనకమాలే ఉన్నారు అంటున్నారు. ఇది వాస్తవమే అంటారా మేడం?
నా అక్క చెల్లెళ్ళు, నా తమ్ముళ్ళు, నా పిల్లలు, నేను ఒక మేనమామని ఇవన్నీ చెప్పడం కబుర్లండి, అదేం కాదు. ఆ అక్క చెల్లెళ్ళకే అన్యాయం జరుగుతుంది. వాడు ఇందాక చెప్పింది అదే, నా అక్క చెల్లెళ్ళని ఆయన ఏదైతే అన్నాడో ఆ అక్క చెల్లెళ్ళకే అన్యాయం జరుగుతూ ఉంది. ఈ రాష్ట్రంలో సారా, గంజాయి, సారా ఇవన్నీ కూడా పెరిగిపోయి, ఇప్పుడు ఇందా చూడడం మర్చిపోయాను, గంజాయి, సారా ఇవన్నీ కూడా విపరీతంగా పెరిగిపోయింది. అందరి జీవితాలు నాశనం అయిపోతున్నాయి, అక్క చెల్లెళ్ళ జీవితాలు. వాళ్లే గుణపాఠం చెప్తారు. ఎవరు అక్క చెల్లెళ్ళు ఈయన తమ్ముడు అని లేకపోతే మేము అక్క చెల్లెలు వాళ్ళు అనుకోవటంలా, మనం అనుకుంటే సరిపోదు.
ముఖ్యంగా చూస్తే ప్రతి సభలో గొప్పగా చెప్పేది, నేను మీ బిడ్డని, మీ బిడ్డ మీ ఇంటికి సంక్షేమ పథకాలు ఇచ్చాడంటేనే ఓటేయండి, మీ బిడ్డ మీ ఇంటికి మంచి చేశాడంటేనే ఓటేయండి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి మీ బిడ్డ మీ బిడ్డ మీ బిడ్డ అంటున్నారు కదా మేడం. నిజంగానే ఒక రాష్ట్రాన్ని అంటే ఆంధ్రప్రదేశ్ ఒక తల్లి లాంటిగా భావిస్తే కనుక ఆ తల్లిని ఒక బిడ్డలాగా చూస్తున్నాడు అంటారా జగన్మోహన్ రెడ్డి?
లేదండి, చూడలేదు. ఆంధ్ర రాష్ట్రం పట్ల ఆయన కనుక ఇది ఉంటే, నేను వచ్చేటప్పుడు రెండు గంటలు పట్టింది తెనాలి నుంచి ఇక్కడ రావడానికి. రోడ్లు వేయటం చేతకాలేదు. ఒక గుంట, అన్ని గుంటలుంటే ఒక కిలోమీటర్కి వంద గుంటలుంటే కనీసం చారడు మట్టి వేయలేదు, గుప్పడి గులకరాళ్ళు వేయలేదు, గెరట తారు పోయలేదు, రోడ్డు వేయటమే చేతకాలేదు. ఆ మహిళలు ఎంత అవసరం పడుతున్నారు వాళ్ళ ప్రయాణ సౌకర్యంలో. అట్లాగే ఈ ధరలు ఎంత పెరిగిపోయి పెరిగిపోయిందా అని చెప్పినట్లుగా. కాబట్టి ఇవాళ సారా ఎంత ప్రవహిస్తూ ఉంది, గంజాయి ఎక్కడ పెట్టినా ఎక్కడ దొరుకుతూ ఉంది, బిడ్డల జీవితాన్ని నాశనం అయిపోతూ ఉన్నాయి. ఎంతమంది తల్లులు బాధపడుతున్నారు, వాటికి అలవాటు పడిపోయి నరుక్కుంటున్నారు, చంపుకుంటున్నారు, తర్వాత సూసైడ్లు చేసుకుంటున్నారు, ఎంతోమంది నాశనం అయిపోతూ ఉన్నారు పిల్లలు.
ముఖ్యంగా చూస్తే మద్యపాన నిషేధంలో భాగంగానే భారీ ఎత్తున రేట్లు పెంచాను, అందుకనే మందు తాగటం తగ్గించారు ప్రజలు అని చెప్పి మరి జగన్మోహన్ రెడ్డి చెప్తున్నాడు కదా మేడం.
ఒట్టి ఒట్టి మాట అండి, తాగడం ఎక్కువైపోయింది, గంజాయి తినడం ఎక్కువైపోయింది, దోచుకోవటం దోపిడీ విధానం ఎక్కువైపోయింది, సూసైడ్ చేసుకోవడం ఎక్కువైపోయింది, మర్డర్లు చేసుకోవటం ఎక్కువైపోయింది, ఘర్షణలు రో రోజు గ్రామీణంలో కూడా శాంతి భద్రతలు కరువు అయిపోయినాయండి వాళ్ళ.
మరి ఓవరాల్గా చూసుకుంటే కనుక మేము ఎలక్షన్లకు సిద్ధం అవుతున్నాం, మేము సింహాన్ని సింగిల్గానే వస్తాను, చంద్రబాబు నాయుడే ఒక గుంపును వేసుకుని నా మీద దాడికి వస్తున్నాడు అని చెబుతున్నాడు. రైతులను పరామర్శించే క్రమంలో కూడా అంటే మొన్న
అంటే ఒక గుంపు కాదండి వాళ్ళు, ఒక సమూహం.
ఒక సమూహం. కాబట్టి చంద్రబాబు గారు నమ్మి వాళ్ళు వస్తున్నారు. నిన్ను నమ్మలేక అందరూ దూరంగా వెళ్తున్నారు. మేము దూరంగా పెట్టం కాదు, నిన్ను నమ్మలేకపోతున్నారు. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నమ్మలేకపోతున్నారు, చంద్రబాబు గారిని నమ్ముతున్నారు, అందుకే అంతమంది వస్తున్నారు.
ముఖ్యంగా చూస్తే కనుక మొన్న రైతులను పరామర్శించే క్రమంలో కూడా అక్కడ కూడా చంద్రబాబును నమ్మొద్దు, కొన్ని పేపర్లని కొన్ని టీవీలని నమ్మొద్దు అని చెప్తున్నారు కదా మేడం, అసలు ఎలా చూడొచ్చు అంటారు?
ఇప్పుడు కూడా ప్రజాస్వామ్యంలో పత్రికల్ని లేదా ఎలక్ట్రానిక్ మీడియాని నిందించే వాళ్ళు ఎప్పుడు కూడా వాళ్ళు రాలేరు, మట్టి గరిచిపోతారు. అది కాదు, ఎందుకంటే పత్రికా స్వేచ్ఛ అనేటువంటిది ప్రజాస్వామ్యంలో నీ పత్రిక ఏమో అడ్డమైన రాతలు రాయడానికి స్వేచ్ఛ ఉంటుంది, ఇతర పత్రిక లేదనుకోవడం మంచి పద్ధతి కాదు కదా అది.
Okay madam, thank you.